ఈరోజు మన ఎన్ కౌంటర్ NEWS. నేను మీ కె విజయ భాస్కర్.
కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా కార్యక్రమాన్ని తీసుకోవడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఈ జిల్లావాసి నీలం సంజీవరెడ్డి గారు ఆ రోజు పంతొమ్మిది వందల యాభై ఆరులో నిట్ట నిలువున గొంతు కోసి ఇవాళ డెబ్బై సంవత్సరాలుగా ఏ విధంగా మమ్మల్ని ఎస్టీలుగా నుంచి తొలగించాడో కూడా కారణం తెలియకుండా మరి మమ్మల్ని ఇంత అన్యాయం చేసినటువంటి ఈ జిల్లావాసికి, ఈ జిల్లావాసి మరి అన్యాయం చేశాడు కాబట్టి ఈ జిల్లాలోనే భారీ ఎత్తున ఉద్యమానికి తెరలేపాలనే ఉద్దేశంతో చిన్న కార్యక్రమం ఈరోజు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి ఇంతవరకు కూడా అనేక పోరాటాలు చేశారు, అనేక సంఘాలు, మా పెద్దలు ఇప్పటికి కూడా కొంతమంది గతించిపోయారు. కానీ గత ఎన్నికల ముందు మేము అధికారంలోకి వస్తే మిమ్మల్ని ఎస్టీలుగా పునరుద్ధరిస్తామని చెప్పి ఆనాటి కాంగ్రెస్ నుంచి ఈనాటి టీడీపీ వరకు కూడా అన్ని ప్రభుత్వాలు కూడా అన్ని అందరూ పాలకులు కూడా మోసం చేసినటువంటి విధానాన్ని ఇవాళ మేమందరం కూడా గ్రహిస్తా ఉన్నాం. రెండు వేల పదిహేడు డిసెంబర్ రెండవ తారీఖున అసెంబ్లీలో తీర్మానం చేసి ఆనాటి ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి, ఆ రోజు కూడా ముఖ్యమంత్రి నీల నీల ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపితే కేంద్రం నుంచి రెండు సార్లు వెనక్కి వచ్చి మరి అక్కడ ఇక్కడే ఉండిపోవడం జరిగింది. రెండు వేల ఇరవై మూడులో ఇంకో కొత్త ప్రభుత్వం వచ్చి మళ్ళీ వాళ్ళు చేసింది కాదు నేను చేస్తానని చెప్పి ఆయన కూడా అసెంబ్లీలో తీర్మానం చేసి ఆయన పంపితే అది.
ఈరోజు అనంతపురం జిల్లా ఎంవీఆర్పిఎస్ ఆధ్వర్యంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్న నిర్లక్ష్య వైఖరికి నిరసనగా కలెక్టర్ ఆఫీసు ముట్టడి మరియు కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వాలని చెప్పేసి ఉమ్మడి అనంతపురం జిల్లా వాల్మీకులందరూ కూడా ఈరోజు ఐక్యంగా ఈరోజు ఉద్యమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. గత అరవై ఏడు సంవత్సరాలుగా వాల్మీకులను మోసం చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో వీళ్ళందరూ కూడా వాల్మీకులను ఓటుగా బ్యాంకుగా వాడుకుంటున్నారు తప్ప వాల్మీకుల యొక్క స్థితిగతుల పైన కానీ వాల్మీకుల యొక్క భవిష్యత్తు పైన కానీ గతంలో మోసం చేసిన నీలం సంజీవ్ రెడ్డి మాదిరినే ఈ యొక్క అధికార ప్రతిపక్ష పార్టీలు అవలంబిస్తున్నాయని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఈ యొక్క వాల్మీకుల ఎస్టీ పునరుద్ధరణ అంశం కొనసాగించిన పక్షంలో ఖచ్చితంగా వాల్మీకులందరూ ఐక్యంగా మూకుమ్మడిగా మరిన్ని ఉద్యమాలకు శ్రీకారం చుడతామని చెప్పి ఈ సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలని హెచ్చరిస్తున్నాం. ఈ రోజున రాష్ట్రంలో అధికారం ఉన్నటువంటి టీడీపీ పార్టీ, కేంద్రంలో కూటమి ప్రభుత్వం ఉంది. అవి వీళ్ళు అనుకుంటే ఈ క్షణమున బీజేపీ ప్రభుత్వం మద్దతుతో ఖచ్చితంగా వాల్మీకి ఎస్టీ పునరుద్ధరణ అంశం ఖచ్చితంగా చేయొచ్చు. ఎందుకు అలసత్వం వహిస్తున్న పది నెలల కాలంగా అధికారంలోకి వచ్చిన టీడీపీ పార్టీ ఈ రోజున వాల్మీకులకు ఎలక్షన్ ముందర హామీలు ఇచ్చి ఈ రోజు మోసం చేస్తుంది కాబట్టి ఈ రోజు వాల్మీకులందరూ కూడా రోడ్లెక్కే పరిస్థితి ఏర్పడుతుంది. మరిన్ని ఉద్యమాలకు శ్రీకారం చుడతాం. వాల్మీకులు ఎస్టీ ఎస్టీ పునరుద్ధరణ ఖచ్చితంగా జరిగి తీరాలి. జరగని పక్షంలో మా బిడ్డల కోసం, మా భవిష్యత్తు కోసం మరిన్ని ఉద్యమాలకు శ్రీకారం చుడతామని ఖచ్చితంగా తెలియజేస్తూ జై వాల్మీకి.